హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇంతకు ముందు బ్లాగ్ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, హోమ్ టూర్ బ్లాగ్ వస్తుందని చెప్పాను కదా. ఇక హోమ్ టూర్ అయితే చూపిద్దాము, ఎంతగానో ఎదురు చూస్తున్నారు చాలామంది. వాళ్ళందరి కొరకైతే నేనైతే ఇక నా ఇల్లు ఎలా ఉంది, ఏంటిది, ఎలా కట్టుకున్నా అనేది మొత్తం చూపెడదామని అయితే బ్లాగ్ అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ముందుగా అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ చేయండి, ఓకేనా? ఇక వెళ్దాం అనమాట, ఓకేనా? పదండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇంతకు ముందు కొంచెం అక్కడ ఉండే కానీ చూడండి, ఇది మన హౌస్ అనమాట. లాస్ట్కి మంచిగా కొద్దిగా వాతావరణం కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఇది
అంటే ఇంతకుముందు మొత్తమో అక్కడ ఉండేది, అప్పుడు పాతిళ్ళు ఉన్నప్పుడు అక్కడ ఉండేది.
అయితే వాకిలి పెద్దగా,
ఇక ఇప్పుడైతే ఇక ఇక్కడ చేసామన్నమాట.
వాకిలి అయితే పెద్దగా ఉంది కదా అనేసి ఇక అంత దూరం ఎందుకు అలుక్కుండు ఇబ్బంది అనేసి ఇక్కడే చేసుకున్నాను అనమాట. ఇంత మటుకు అయితే ఇక మొరం పోపిచ్చి అయితే ఇంత మటుకు వాకిలి చేసుకున్నాను. ఇలా
అంటే డివైడ్ చేసామన్నమాట. ఇది ప్లేస్ అక్కడికి ఇక్కడికి కలిపి ఉంటే ఇక ఇబ్బంది అవుతుంది, అంతా వాడకూడదు అట్లా అని చెప్పేసి అంటే డివైడ్ చేసామన్నమాట. ఇక్కడ నుంచి ఇటు ఇదంతా ఖాళీ ప్లేసు, దీంట్లో మొక్కలు, కూరగాయల మొక్కలు ఏమన్నా పెట్టుకోవచ్చు.
కూరగాయల మొక్కలు పెట్టుకోవచ్చు కానీ ఫ్రెండ్స్,
ఇదంతా ఇంకా చాలా పని ఉన్నది చేపించేది.
కోతులు అయితే ఫుల్ ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్. కోతులు ఫుల్గా ఉంటాయి, అందుకే మొక్కలు ఎన్ని పెట్టినా కూడా ఏది ఉంచవు, జామకాయలే ఉంచవు మన చెట్టుకున్నాయి. రండి ఫ్రెండ్స్, ఇక చూపెడతా. సోది పెడతా అంటే సోదే ఉంటుంది. రా మరి ఇచ్చా మన ఇల్లు చూపెడదాం.
ఫస్ట్ ఇవి మొత్తం చూపి.
ఫస్ట్ అయితే
అమ్మ ఏమని చెప్తుంది?
జొన్న జరుగుతా పిండి పట్టుతా, జొన్న పిండి రొట్టె చేయాలి కదా.
హాయ్ చెప్పు అందరికి.
చాలా రోజులు. హాయ్ ఫ్రెండ్స్,
అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అన్నాడు.
అందరు బాగున్నారా ఫ్రెండ్స్? చాలా రోజులు అయ్యి చెప్పక.
చాలా రోజులు అయింది మరి.
చాలామంది ఎంతమంది అడిగారు నిన్నైతే, అమ్మ ఎక్కడుంది, అమ్మ ఏం చేస్తుంది ఏందని.
అవును, చాలా రోజులు అయ్యాయి.
ఇప్పటి మందం జరుగమ్మా, అన్ని జరుగుడాను.
కొన్నే జరిగిన కొన్నే
ఇంకా ఇల్లు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా కాకపోతే ఇక కొన్ని అయితే జరుగుతుంది అనమాట.
కొన్నే.
ఇక సాయంత్రం ఇక పిల్లలు కూడా ఒకటే అడుగుతున్నారు రొట్టెలు రొట్టెలు అని.
హాయ్ చెప్పు తల్లి.
హాయ్ ఫ్రెండ్స్,
మరి ఇచ్చమ్మ చెప్తుంది మంచిగా.
ఇంట్లోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ మన దేవుణ్ణి, ఇంటి దేవతని చూపించుకున్నాక ఇంట్లో పోదాం, ఓకేనా? ఉప్పలమ్మ తల్లి అనమాట.
అంటే అప్పుడు చూపించలే కదా మనం
పెయిన్ ఉందమ్మా దీనికి.
ఇల్లు, అంటే పాత గుడి ఉండే అప్పుడు.
ఇప్పుడు ఇల్లు కట్టిన తర్వాతకి ఉప్పలమ్మని ఒకసారి అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్, దేవుణ్ణి పెట్టుకున్నాము. దేవుణ్ణి పెట్టుకున్నాక ఇక ఏమన్నా ఉంటే చేపించేసుకున్నాం అనమాట.
కొంతమందికి గుర్తుండవచ్చు, అప్పుడు పాత గుడి ఉండే, ఏదో అట్లా సెట్ చేసింది. ఇప్పుడైతే దాన్ని తీసేసి మళ్ళీ కొత్త గుడి అయితే పెట్టుకున్నాం అన్నమాట.
పూల చెట్లు అయితే గుడి చుట్టూ అయితే మంచి కనకాంబరాలు అయితే పెట్టినాం ఫ్రెండ్స్.
అప్పుడున్న గుడి అదిగో,
ఇక సూపర్గా ఉంటుంది అనమాట పెరిగితే. తర్వాత ఇంకొస్తూనే ఉంటాయి వీడియోస్.
అప్పుడు గుడి అదే పెట్టినాం
మన ఇల్లు చూపెడదా, వాళ్ళు ఒకటే ఎదురు చూస్తారు లోపలికి పోదామని.
ఉమ్.
ఇన్ని రోజులు
ఇక చూడండి ఫ్రెండ్స్,
ఇదైతే హాల్ అన్నమాట, ఎంట్రన్స్. ఇదైతే హాల్. హాల్ ముందైతే ఇగో ఇలా జాలి పెట్టించాము.
జాలి అయితే పెట్టించినాము. ఇంకా రేకులు ఫ్రెండ్స్, ఇక మీకు తెలుసు కదా, దాని నుంచి ఇడికి అనమాట. ఇక సగం
అప్పటికిప్పటికి ఎంత డిఫరెంట్ ఉందో కామెంట్ చేయాలి.
అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది. ఇక వాటర్ అయితే కొంచెం ఇక ఇక్కడే వాడుకుంటున్నాం అనమాట. ఇక వాటర్కి సంబంధించి అయితే ఇటు ఇక పూల మొక్కలు అయితే ఇక నేను ఆ నుంచి తెచ్చినాగా ఇంటికాంచి అవన్నీ అయితే ఇక ఇక్కడ పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత అటు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, కానీ కొద్దిగా ఇంకా పని ఉన్నది, ఇంటి పని చూపెడతాను నేను, అది కూడా చెప్తాను.
ఏమేమి ఉంది ఏందనేది అయితే చెప్తాము. ఇంకా
లోపలికి వెళ్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఒకటే మొత్తం ప్లానింగ్ ప్రకారం అయితే అసలు అయితే అటువైపు ఒక మొత్తం వస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే ఈ కోతుల బాధ తట్టుకోలేక ఒకటే మొత్తం పెట్టుకున్నాం అనమాట. ఈ ఒక్క మొత్తకైనా కూడా జాలి ఏర్పాటు చేసుకున్నాం ఇట్లా. ఇంగో చూడండి.
అప్పుడు మీకు ఐడియా ఉండి ఉంటే ఒకవేళ ఇక్కడ వరకు గోడ ఉండే, అప్పుడు ఇక్కడ వరకు గోడ ఉండే అని చెప్తాను.
దీనికి కూడా ఇక్కడే ఉండే.
ఇదైతే Complete చేసేసి మొత్తం క్లోజ్ చేసేసామన్నమాట.
ఇక లాస్ట్ కదా ఫ్రెండ్స్ ఇల్లు అయితే ఇక మరి గాలి అయితే మస్తు వస్తాం, వర్షాకాలం ఇంకా మస్తు ఇబ్బంది ఫ్రెండ్స్. అందుకని ఇక గోడ మొత్తం లేపిచ్చేసినాం అనమాట. ఇక ఇట్లా కర్టన్స్ అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా?
ఇదైతే హాల్ అండి. ఇది వచ్చేసి
హాల్ హాల్ టీవీ, ఇది వచ్చేసి టీవీ ఇక మీకు తెలుసు. కాకపోతే ఇక టేబుల్ అయితే ఇక్కడ ఏర్పాటు చేసిన. ఇక మనకు ఆనందం తెచ్చిన సామాన్ అన్ని అయితే కొన్ని అయితే సెట్ చేసిన, కొన్ని అయితే పెట్టలేదన్నమాట. టేబుల్ అయితే ఇట్లా పెట్టేసిన.
ఏంటి డాడీ?
సౌండ్ తగ్గి తల్లి.
ఇంకో బండలు అయితే చూడండి ఫ్రెండ్స్, అక్కడేమో టైల్స్ వైట్ టైల్స్ అనేసి అక్కడ చెప్పానుగా, ఇక్కడ బ్లాక్ టైల్స్ అయితే వేసినాం అనమాట. బండ అయితే ఇది మరీ బ్లాక్ కాదు, కొంచెం డాట్స్ డాట్స్ వైట్ అట్లా ఉందన్నమాట.
అంటే బ్లాక్ అంటే మొత్తం కంప్లీట్ బ్లాక్ కాదు,
ఇదైతే హాలు. కిచెన్ పోదామా? కిచెన్ నేను అనుకున్న ప్లాన్ ప్రకారము అసలు పూజ గది కూడా సపరేట్ రావాల్సింది ఫ్రెండ్స్, కానీ ఇక సపరేట్ అయితే పెట్టియలేదు. ఇక ఇట్లా అయితే సెట్ చేసుకున్నాము. ఇంకా పని అయితే చాలా ఉంది.
ఇంకా కిచెన్ వర్క్ అయితే చాలా ఉందండి. దీనికి సంబంధించి ఇక్కడ సెల్ఫ్లు వస్తాయి కదా, సెల్ఫ్లు వీటి మీద సంబంధించి అవి ఉంటాయి కదా, బిల్లలు వచ్చాక దాని మీద దిమ్మె, మళ్ళీ బ్లాక్ బండ ఇవన్నీ ఉంటాయి కదా.
సబ్జెక్ట్
వర్క్ అయితే వాళ్ళు ఆ పని ఒప్పుకున్న వాళ్ళు కంప్లీట్గా అయితే చేయలేదన్నమాట, అది ప్రాబ్లం.
సింక్ అయితే ఇంకేం పెట్టేయలేదు ఫ్రెండ్స్, మామూలుగా.
ఇక సింక్ అయితే ఇక్కడ వస్తుంది, దానికి సంబంధించి ఇక్కడ చేసాము. అదైతే
ఇక్కడ ఇవన్నీ అయితే సెల్ఫ్లు వస్తాయి.
ఈ సెల్ఫ్లు రావాలి, ఇక్కడ పెట్టే సెల్ఫ్లు కూడా పోయించి రెడీగా ఉన్నాయి. ఆ పని చేసే వాళ్ళు టైంకు రాక కొంచెం లేట్ అయిపోయి మేము మధ్యలో ఆపేసామన్నమాట వర్క్.
పని అయితే ఆగిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇంకా సెల్ఫ్లు అయితే ఇలా అయితే సదిరినా. ఇంకా నా బోల్ అయితే తీయలే ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే ఈ సబ్జాలు అన్నీ పోసి ఇక సింకు అది ఇది అన్నీ ఏర్పాటు చేసుకున్నాక అప్పుడు నా బోల్ తీద్దామని ఒక దగ్గర పెట్టాను. అందులో పోయినాక ఆ బెడ్రూమ్లో పోయినాక చూపెడతాను, ఓకేనా. ఇంకా బోళ్ళ వరకు అయితే అత్తమ్మయ్య వాడుతున్నా ఇప్పుడైతే. ఇక ఇయే ఇక ఇంత మటుకైతే ఇట్లా సదిరేసిన, నిన్ననే చదివిన ఫ్రెండ్స్ సరుకులు అవి ఇవి బోళ్ళు మొత్తం. దేవుడి అయితే ఇవాళ పెట్టేసిన అనమాట, ఇవాళ పెట్టి సదిరేసిన. ఇక ఇట్లయితే ఏర్పాటు చేసుకున్న ఫ్రెండ్స్. ఇది ఇక ఒక బల్ల లాంటిది, అదే ఏమంటారు దీన్ని, చెక్క లాంటిది ఉంటే పాత ఇంటి డోర్లని ఇలా ప్లాన్ చేసి ఇక గ్యాస్ అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట.
డోర్, పాతింటి
ఓకేనా? ఇక తాలింపు గింజలు.
ఇంకా కిచెన్ వరకే ఉంది. కిచెన్ ఒకటి బెడ్రూమ్లలో సేమ్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు ఇంతే కట్టించి పెట్టాము కాబట్టి దీనికి ఇంకా ప్లాస్టింగ్ చేయలేదన్నమాట అప్పుడు వాళ్ళు. సేమ్ అవి కూడా అంతే ఉన్నాయి.
ఈ ఫ్రిడ్జ్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఈ ఫ్రిడ్జ్ పెడితే ఇక కొంచెమే నడవడానికి ఉందన్నమాట. ఇక నిన్ననే అంగడికి పోయినాం ఫ్రెండ్స్. ఇక్కడ బుధవారం బుధవారం సంత ఉంటుంది అనమాట. అంగడిలో మంచిగా అన్ని రకాల కూరగాయలు అన్ని మొత్తం దొరుకుతాయి, మనకేం కావాలో అవి ఇక తెచ్చుకున్నాను అనమాట. ఫుల్ ఫిలప్ అయింది. ఇంక ఇదనమాట కిచెన్ వచ్చేసి. ఓకేనా?
ఇంక సెల్ఫ్లు Complete అయ్యి అంతా మంచిగా ఉంటే ఇంకా సూపర్ కనపడుతుంది. కానీ
ఇక అప్పుడే ఇక ఒకటేసారి ఇంకా మొత్తం అయితే పూర్తి కాలే ఫ్రెండ్స్. ఇక పని అయితే ఇక అన్నీ అయిపోయింది అనమాట. ఇక కొంచెం అటు ఇటు అన్ని అడ్జస్ట్మెంట్ అయితే సరిగ్గా లేవు అప్పుడు, అందుకని అంత మటుకైతే ఆపినాం. తర్వాత మిగతా ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందామని. ఇది వచ్చేసి అయితే పెద్ద బెడ్రూమ్ అనమాట. అవి చూడండి సామాన్లు మొత్తం పైకి ఎక్కిచ్చేసినాం. అవన్నీ ఇక బోళ్ళు, బియ్యం డబ్బా, బట్టలు అవి ఇవి మొత్తం అయితే చిన్న టీవీ అయితే అక్కడ పైకి పెట్టేసినాం అనమాట.
చిన్న టీవీ.
పెద్ద టీవీ పెట్టేసినాం ఇక్కడ. కూలర్ ఇటు పెట్టేసుకున్నాం. బెడ్ అయితే ఇలా సెట్ చేసుకున్నాము.
ఇందులో వర్క్ కూడా ఉంది. ఇంకా ఆ బీరువా పైన ఇంకొక బండ అంటే సన్ సైడ్ అంటారు కదా, సన్ సైడ్ లాగా ఆడికిడికి సెట్ చేద్దామని అనుకున్నాము.
నేను
ఇక్కడ ఒక బండ రావాలి, అది ఇంకా అది కూడా పెట్టలేదు. కొద్ది గొప్ప వర్క్ అయితే ఉందండి, ఇంకా ఇంకొంచెం అయితే ఉంది వర్క్.
కాకపోతే ఫ్రెండ్స్ ఇది నేను డోర్ కర్టన్స్ ఎందుకు పెట్టిన సెల్ఫ్ల కంటే ఇవేమి ప్లాస్టింగ్ అయితే కాలే ఫ్రెండ్స్. ఇక సెల్ఫ్లు అయితే ఇక ఇలా ఉన్నాయి, బండలే అనమాట మొత్తము. ఇలా బండలు అయితే పెట్టేసుకున్నాము. సబ్జలు పోయాలంటే మస్తు రిస్క్ ఫ్రెండ్స్ ఇక అనేసి ఇక సబ్జలు ఏం పెట్టుకోలే, బండలు తెచ్చే ఇలా ఇక సరిపోతుంది ఇక్కడ అనేసి అనుకొని ఇలా సెట్ చేసుకున్నాం. ప్లాస్టింగ్ కాలే ఇంకా ఏమి, అందుకే ఇలా అయితే పెట్టిన కర్టన్స్. ఇక అక్కడ కర్టన్స్ ఉన్నాయి కదా, ఇక ఊరికనే పోతున్నాయి అనేసి ఇలా చేసిన అనమాట. సామాన్లన్నీ ఇట్లా పెట్టేసుకున్నా. సరిత ఇల్లు ఇదన్నమాట. ఇక ఏసీ పాయింట్ కూడా ఏసీ సెట్ చేసుకోవడానికి డబల్ బోర్డ్స్ కూడా పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మళ్ళీ అయితే మనం ఒక్కసారే కదా కట్టుకునేది, మళ్ళీ మళ్ళీ అయితే ఇబ్బంది ఉండకూడదు అనేసి డబల్ బోర్డ్స్ అలా స్విచ్ బోర్డులు అలా పెట్టేసుకున్నాం అనమాట. ఏసీ పాయింట్ అక్కడ ఉంది. లైటింగ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇంకా పైన మనం సీలింగ్ చేయించుకోవాలనుకుంటే అది తర్వాత చేయించుకోవచ్చు.
కొంచెం సీలింగ్ వర్క్, అదే సెల్ఫ్లు అవన్నీ అయిపోతే సీలింగ్ కూడా చేపిద్దాం అనేసి చిన్న ఆలోచన.
ఇదైతే ఇక చిన్న బెడ్రూమ్ అనమాట. ఇక ఇలా ఏం లేవు అంతగా. ఇక మా అమ్మాయి ఫోటో ఇక్కడే ఉంటుంది. మీకు ఇంతకుముందు హోమ్ టూర్లో కూడా చూపించిన, అప్పుడు కాకపోతే ఏం వర్క్ ఏం కాలే కదా ఇంటి పనిగా.
సేమ్ అందులో వచ్చినట్టే బోర్డు అయితే ఇగో ఇక్కడ ఇలా వచ్చింది.
అసలు యాక్చువల్గా టీవీ అయితే ఇక్కడ పెడదాం అనేసి అనుకున్నాం, చిన్న బెడ్రూమ్లో టీవీ పెడదాం అనుకున్నాం, కానీ కొంచెం సెట్ అవ్వట్లేదు. హాల్ అంత పెద్దగా పెట్టుకొని మళ్ళీ టీవీ రూమ్లో పెడితే బాగోదని చెప్పేసి ఇక హాల్లో సెట్ చేయించామన్నమాట.
ఇక్కడ ఉంటే బాగుండదు.
మళ్ళీ
ఇక పెయింట్ కూడా ఒకటేసారి ప్లాస్టింగ్ చేయించగానే మేమే వేసుకున్నాం ఫ్రెండ్స్. పెయింట్ కానీ ఏ పనైనా కూడా ఇక ఇంటికి సంబంధించి అన్నీ ఇక మేమే చేసుకున్నాం అనమాట. దగ్గర దగ్గర ఇక ఇవి అయితే సెల్ఫ్లు. మళ్ళీ ఈ ప్లాస్టింగ్ అయితే ప్రాబ్లం ఉండదు, ప్లాస్టింగ్ కాలే కాబట్టి ఇలా అనమాట. ఇవి చిన్న బండలు పెట్టేసుకున్నాను అనమాట
అసలు ఈ ఇంటి పని 15-20 రోజులల్లో చేస్తా అని ఒప్పుకున్న మేస్త్రి వాళ్ళు నెల 15 రోజులు 2 నెలలు చేశారు పని అయితే.
ఇలా.
మస్తు ఇబ్బంది అనిపించింది. అందుకొరకే ఇది కూడా చేయకపోవు, సెల్ఫ్లు కూడా అయ్యే పని కాదు, కొంచెం గొడవ పెట్టుకుంటే అప్పుడు వచ్చి చేశారు.
ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్ కబోర్డ్స్ రా ఇట్లా ఏమంటారు వాటిని, చిన్న చిన్న అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, సెల్ఫ్లు పెట్టాలి.
ఇక్కడ కూడా కొన్ని సెల్ఫ్లు వచ్చేది ఉంది, ఇంకా ఇక్కడ కొన్ని సెల్ఫ్లు టీవీ ఆర్చ్ టైపులో
అవి మన ఆన్లైన్లో ఉంటాయి కదా, ఆర్చ్ టైప్లో పెట్టేటివి ఉన్నాయన్నమాట. అందుకని కొంచెం ప్లేస్ అయితే ఇలా ఉంచేసినాం అనమాట. ఇగో డ్రెస్సింగ్ టేబుల్ ఇటు పెట్టుకున్నాం. ఇక్కడ ఒక విండో ఒకటే వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఈ విండోకి నేను ఏం చేసిన, బాగా ఇక డోర్స్ ఎలాగో లేవు కదా, చల్లగా వస్తుంది అనేసి నేను ఈడ డోర్ కర్టన్ పెట్టేసిన అనమాట. జాలి కుట్టిన ఈడ మేమే డ్రెస్సింగ్ టేబుల్ ఈడ పెట్టేసుకున్నా. ఎలా ఉంది చూడండి. ఈ ఫ్యాన్లు అయితే అందులో అందులో ఒకటి, అందులో ఒకటి, అక్కడ ఒకటి, ఇక మూడు ఇట్లా మూడు ఫ్యాన్లు.
ఫ్యాన్లు చూపిలే కదా. ఇగో ఈ రూమ్లో ఒకటి ఉంది,
ఇవి కూడా ఇల్లు చేపించినప్పుడే కొని పెట్టేసినాం.
ఇగో ఈ రూమ్లో ఒకటి ఉంది, మళ్ళీ హాల్లో ఒకటి ఉంది.
ఇలా అందులో నుంచి ఇందులో ఇక మొత్తం ఇలా ఉందన్నమాట. ఇక రెండు రూమ్లకి రెండు డోర్స్ అయితే సపరేట్ సపరేటే పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. అప్పుడు ఇక పాత ఇల్లు అప్పుడు అంత ఏర్పడదు. ఇప్పుడు ఎలా ఉంది ఏంటి ఎంత మార్పు అనేది అయితే కామెంట్ చేయాలా కంపల్సరీ, ఓకేనా. ఇక ఈడైతే మెయిన్ అనమాట, మెయిన్ ఆప్షన్ ఇక్కడ పెట్టుకున్నాము. అంతే, ఇటు వెళ్దాం. ఇక ఈ విండో అయితే ఇది ఒకటే వచ్చింది ఫ్రెండ్స్ ఇటు. ఇంక ఇలా అయితే మామూలుగా సింపుల్గా ఇలా డిజైన్ చేసి ఇలా పెట్టుకున్నాం అనమాట. ఎలా ఉంది?
ఇది మా ఇల్లు అయితే ఇక ఇది అన్నమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.
This is my house, ఓకేనా. ఎలా ఉంది ఏంటి బయట అటు చుట్టుపక్కల వాతావరణం కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. లాస్ట్ మనదే కదా ఇల్లు, అటువైపు కూడా ఇల్లు పడుతుంది, కాకపోతే ఇంకా కట్టలేదు. ఇంకో బయట వాతావరణం అయితే చుట్టుపక్కల ఏం లేవు, ఇక మనదే లాస్ట్.
చాలా బాగుంటుంది అసలు. అగో చుట్టూ అగో అక్కడ ఉన్నది అగో అది మొక్కజొన్న చేను చూపిస్తా.
మొక్కజొన్న చేను, అటువైపు పొలాలు ఉంటాయి.
ఇది ఇప్పుడు మీకు చూపించేది ఇదైతే మొక్కజొన్న చేను అన్నమాట.
మర్చిపోయినా ఫ్రెండ్స్, ఇక్కడ చింత చెట్టు ఉండాలి కదా, ఏది అనుకోవచ్చు, చింత చెట్టు తీసేసినాం.
ఇక్కడ చెట్టు తీసేసినాం అప్పుడు.
లేదు ఇగో ఇక్కడ ఉండే.
ఇది చింత చెట్టు ఈడుండే ఇద్దరు పొత్తులు అనమాట. అవతల వాళ్ళ ప్లేస్ మన ప్లేస్కి మధ్యలో ఉంటే అది కట్ చేపిచ్చిర్రు.
ఇప్పుడు వాళ్ళు కూడా ఇల్లు కడుతున్నారు, పక్కన కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. ఇదొక ఇల్లు, అదొక ఇల్లు, రెండు ఇల్లు.
అంతే ఇక.
అంటే ఈ ఇంటి వాళ్ళు ఇక్కడ ఉండరు, హైదరాబాద్లో ఉంటారన్నమాట. వాళ్ళు వర్క్ పర్పస్ వెళ్ళి అక్కడే ఉంటారు.
ఇక ఫ్రెండ్స్ ఇక ఇవే అనమాట సబ్జలు.
ఇగో ఇవి కిచెన్కి సంబంధించినవి చెప్పాను కదా.
ఇవి పెండింగ్ పడ్డది ఫ్రెండ్స్. ఇక ఆ నుంచి ఈడికి సెల్ఫ్లు పోసినాం.
ఇగో ఇది సింక్ వచ్చేది. అగో ఈ 3 బిల్లలు.
ఇక
అంటే పర్టికులర్ వాళ్ళు మంచిగా రెగ్యులర్గా వర్క్ పనికి వచ్చి ఉంటే మొత్తం అయిపోయేది.
చేస్తే ఇంకా సిమెంట్ అంటానా
ఇక మాకు కూడా అమౌంట్ అనేది కొంచెం అడ్జస్ట్ అవ్వలేదు, ఇప్పటికే చాలా తడిసి మోపడైపోయిందని చెప్పేసి.
అమౌంట్ అదే ఫ్రెండ్స్ ఇక ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే అదే అమౌంట్ అనేది అడ్జస్ట్ అవ్వాలి, అందుకే ఆడ ఆగిపోయింది అనమాట వర్క్ అయితే. ఇసుక కూడా అట్లనే ఉంది, ఇక ఏడు ఆడున్నాయి అనమాట. ఇవన్నీ అయితే ఒక్కసారి Complete అవుతాయి, ఒకసారే చేయాలి. ఇక్కడ వాటర్కి వాడుకోవడానికి కూడా అది ఏమంటారు హౌస్ వేసి పంపులు వస్తూ ఉంటాయి మనకి రోజు పొద్దున్నే వస్తాయి అనమాట. 6:30కి వచ్చి 10ంటికి బంద్ అవుతాయి ఫ్రెండ్స్. ఇబ్బంది ఉండదు వాటర్కి అయితే. ఇక్కడ వాటర్కి సంబంధించి రింగులు వేసి ఓడలు దింపి అది ప్లాన్ చేయాలి అక్కడ. ఇంకా అది ఇది ఇంకా కొంచెం వర్క్ అవుతుంది ఫ్రెండ్స్ ఇక. ఓకేనా,
ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా.
కామెంట్ అయితే చేయాలి మరి కంపల్సరీ. మళ్ళీ ఒకసారి పోయి వెనక్కి అయిపోయింది అర్థం కేకా.
ఏందమ్మా ఏందా బిజీ అయిపోయింది ఇది వీడియోలో నువ్వు కూడా కనపడతా అన్నావు అమ్మా. వాళ్ళు రొట్టెలు రొట్టెలు నిన్నటి నుంచి అడుగుతారు,
చేస్తా అందుకనే ఇగో చెరిగి కలిపిన,
అందుకొరకే బిజీ అయిపోయినావా?
ఈడ మిల్లు ఉన్నది ఫ్రెండ్స్, ఇక పట్టించుకొని వస్తుంది పొయ్యి.
బియ్యం కలిపినావా?
బియ్యం కలిపిన, బియ్యం జొన్నలు కలిపితే మంచిగా వస్తుంది.
ఇంకో పొయ్యి అయితే ఇక్కడ పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఇక.
వాటర్ నీళ్ళు వేడి చేసుకోవడానికి. బా నిజంగా ఈ ఒక్క విషయంలో అయితే మెచ్చుకోవచ్చు. ఇన్ని రోజులు కరెంటు నీళ్ళు హీటర్ నీళ్ళు చేసి చేసి చేసి
హీటర్ అక్కడ పడేసినాం ఫ్రెండ్స్ ఇక. హీటర్తో సంబంధం లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇక మనకి ఇంట్లో కూడా కట్టెలు బాగానే ఉన్నాయి. ఇంతకుముందు చింత చెట్టు నరికినటువంటి కట్టెలు ఉన్నాయి, ఆ కట్టెలతోటి ఇక నీళ్ళు కాబెట్టుకున్నాడు అనమాట.
ఇగో కిచెన్కి సంబంధించి నేను చెప్పాను కదా, ఇగో సెల్ఫ్ బిల్లలు ఇగో ఇగో ఇవన్నీ పోయించి పెట్టాము.
బిల్లలు ఇదంతా స్టోర్ రూమ్.
ఇగో కింద బండలు ఉంటాయి చూడండి, ఇగో ఇంకా ఈ బండలు ఇంకా కిచెన్కి సంబంధించినవి ఇగో ఇవన్నీ.
ఇలా పెట్టేటివి ఉన్నాయి. ఇంకా ఈ సువ్వలు కూడా అవి ఇవి ఉన్నాయి.
ఎక్కడ ఎక్కడనే.
ఇసుక ఇవన్నీ నింపి ఇట్లా పెట్టేసినాం.
ఇవన్నీ ఇసుక బత్తాలు. ఇగో
స్టోర్ రూమ్ ఫ్రెండ్స్ ఇక చెప్పాలంటే Store room.
షోరూమా స్టోర్ రూమా? అది పరిస్థితి అయితే అది. టీవీకి సంబంధించిన డిప్ అక్కడ ఉంది.
ఇక సాయంత్రం అవుతుంది, చలి చలి పెడుతుంది, ఫుల్ చలి ఉంటుంది ఇక్కడ.
ఓకే బాయ్ ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక దీని తర్వాత నుంచి ఇక వచ్చే వీడియోలు వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా.
అయ్యే ఆగు నన్ను చెప్పని. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఈ సోది
మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. చెప్పు ఇక.
నేను చెప్పను ఇక.
ఏ చెప్పు.
హోమ్ టూర్ తర్వాత రెగ్యులర్గా వచ్చే వీడియోలు వస్తూనే ఉంటాయి అని చెప్తున్నా నేను.
సరే అయితే ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.